సమావేశాలు ఎగ్గొట్టి వెళ్లకుండా నువ్వు ఇవాళ బయట కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టుకొని నీ బంగ్లాలో కూర్చొని నీ మీడియా ముందు నువ్వు మాట్లాడుకుంటూ నువ్వు ఇవాళ ఎగతాళిగా రప్ప రప్ప నరుకుతాం, గొర్రెలు ఇది పొట్టేళ్లు కొట్టినట్టు కొడతామని నువ్వు తప్పేంటి, కరెక్టే కదా అనే పిచ్చి భాషలో పిచ్చి మాటలో ఇవన్నీ మాట్లాడుతున్నావు. ఇవన్నీ కూడా ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. నువ్వు ఎన్ని రప్పారప్పాలు ఎన్ని పొట్టేళ్ళు అన్నా కూడా నిన్ను నమ్మటానికి ఏ కార్యకర్త సిద్ధంగా లేడు, నీ నాయకులే సిద్ధంగా లేరు. దుకాణం సర్దేసుకునే రోజులు దగ్గరికి వచ్చాయి, రోత పత్రిక మూతపడే రోజులు కూడా దగ్గరికి వచ్చాయి. డెఫినెట్ గా రాబోయే రోజుల్లో ప్రజలు ఆ 11 సీట్లు కూడా లేకుండా సింగిల్ డిజిట్ కే పరిమితం చేసే రోజులు ఉన్నాయి. ఇప్పటికైనా సరే నీ ఈ రోత మాటలు, ఈ పిచ్చి మాటలు, పిచ్చి ప్రేలాపనలు రెచ్చగొట్టి అమాయకులను బలి చేసే కార్యక్రమాలను పక్కన పెట్టి ధైర్యం ఉంటే శాసనసభకు వచ్చి మాట్లాడు, ధైర్యం లేకపోతే బెంగళూరు ప్యాలెస్ లో పడుకో తప్ప ఇట్లా అమాయకులైన కార్యకర్తలను రెచ్చగొట్టి రోడ్డు మీద పడేసి వాళ్ళ శవాల మీద పేలాలు ఏరుకుంటూ ఇవాళ ఏదో ఓదార్పు యాత్రలు చేసుకుంటూ బూతులు తిడుతూ నీ అసహనాన్ని, నీ మానసిక స్థితిని బయట పెట్టుకుంటూ ఇంకా దిగజారి ప్రవర్తించొద్దని జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాను.